హాయ్ అండి, నేను మీ కపిల. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదండి, అలసిపోయి వస్తారు, డీహైడ్రేట్ అవుతారు. మనకు అందుబాటులో ఉన్న వాటర్ మెలాన్ జ్యూస్ చేసుకోవచ్చండి. ఇవి పుచ్చకాయ జ్యూస్ అనమాట. పుచ్చకాయలు ఎప్పుడు అన్ని సీజన్లో దొరుకుతున్నాయి కదా, ఒక హాఫ్ కాయ అయితే చాలండి, నలుగురు తాగొచ్చు జ్యూస్ హ్యాపీగా. ఇందులో ఏం లేదండి, చిన్నగా కొంచెం సాల్ట్, ఒక చిన్న స్పూను షుగరు, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, అంతేనండి. నాలుగు గ్లాసులు జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. బాడీకి ఇది చాలా మంచిదండి, హైడ్రేట్ చేస్తుంది, హార్ట్ హెల్త్కి మంచిది, స్కిన్కి మంచిది. ఇంకేం కావాలండి, బాగా దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో విరివిగా వాటర్ మిలాన్ జ్యూస్ చేసుకోవచ్చు. ఇది ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి ఈ జ్యూస్ చేయటానికి. ట్రై చేయండి.